No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో అతి తక్కువ ధరలో రెండు పుంజులు అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే కోడి ఎర్రకక్కెర ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి కోడి ఎర్రకక్కెర, ఎత్తు 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 800 గ్రాములు, వయసు వచ్చేసి 12 నెలల ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. రెండో కోడికి సంబంధించిన వివరాలు పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు మన ఛానల్ యొక్క ఇన్ఫర్మేషన్ పనికొస్తుంది అనుకుంటే ఖచ్చితంగా ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియోని అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. దీని యొక్క వివరాలు చూసుకున్నట్లయితే రెండో కోడి వచ్చేసి పూల ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి కాకి పూల, ఎత్తు 22 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2.5 కేజీలు, వయసు వచ్చేసి 12 నెలల ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే రెండు కోళ్ళు కలిపి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు అండి. నెల్లూరు సిటీ నుండి నాని గారికి సంబంధించిన కోడిది. బ్రదర్ వీడియోస్, పాత వీడియోస్ కూడా చాలా ఉన్నాయి. మీరు ప్రీవియస్ వీడియోస్ కూడా చూసుకొని తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అలాగే రెండు కలిపి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. రెండు పుంజులు కలిపి 6,600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు పుంజులు కలిపి 6,600 రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ కోళ్ళు కనుక నచ్చి తీసుకోవాలనుకుంటే బ్రదర్ నెంబర్ అయితే వీడియో టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. కావాలి అనుకున్న వారు సంప్రదించవచ్చు. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.